లేస్తూ లేస్తూ వెళ్ళిపోయింది. ఇంటర్వెల్ బ్యాక్గ్రౌండ్ మాత్రం అదిరిపోయింది అన్న. తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది అనుకున్నాం కానీ వేరే విధంగా బాగుంది. డైలాగ్ మాత్రం చించి పడేసిండు అన్న బాలయ్య బాబు గారు, చించి పడేసేసిండు బాలయ్య బాబు. బాగున్నాయి, ఆల్వేస్ బాగుంది.
బాబీ డియోల్ విలన్ రోల్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది ఇద్దరు కాంబినేషన్?
ఏమన్నా
బాలయ్య బాబు వర్సెస్ బాబీ డియోల్ ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, తమన్ బాగా కొట్టాడు అన్న. బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది,
మూవీలో పాప క్యారెక్టర్ ఉంది కదా, ఆ క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుంది అన్న, బాగుంది. ఆ కంటెంట్ అంతా బాబా పాప మీదకి వెళ్ళి నడుస్తుంది అన్న.
అంటే లైక్
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాప మీదనే అంత. ఇంకా
అంటే భగవంత్ కేసరి మూవీ లాగా.
ఆ, అలాగే అనుకో, బట్ దానికి నీకు సంబంధం లేదన్న. భగవంతుడి కేసు దానికి నీకు సంబంధం లేదు.
సో మరి హీరోయిన్స్ కి స్కోప్ ఏమైనా ఉందా?
ఏమన్నా
హీరోయిన్స్ కి స్కోప్ ఏమైనా ఉందా? హీరోయిన్స్
ఏం లేదన్న, లేదన్న, పెద్దగా ఏం లేదన్న. మొత్తం Balayya one man one man show Balayya Babu మొత్తం.
అంటే ఒక సాంగ్ బాగా troll అయింది, song బాగా ట్రోల్ అయింది కదా ఒకటి, ఆ సాంగ్ థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఆ,
దబిడి దిబిడి.
బా- బాగానే ఉంది. ఇప్పుడు సాంగ్ బాగుందన్న, బాగా క్లాప్స్ అనుకో.
ఆ.
ఆ, బాగా ఇది చేశారు. డైలాగ్ బాగా బా- బాగున్నాయి అన్న, డైలాగ్ సూపర్ గా ఉన్నాయి అన్న.
సంక్రాంతికి బాలయ్య బాబు హిట్ పడ్డట్టేనా?
ఇటు మా అనుకో, ఇక దాన్ని కంపారిజన్ చేయొద్దన్న, బట్ ఏంటంటే బాగుంది, ఆ బాగుంది.
ఆడుద్ది మూవీ.
ఓకేనా, thank you.